ఇది నా బండి. బండి మొత్తం కూడా స్టిక్కరింగ్ చేయించాను. ఎక్కడా కూడా మొత్తం ఖాళీ వదలకుండా Pawan Kalyan గారి పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, కొటేషన్లు కావచ్చు, బొమ్మలు కావచ్చు, లోగో కావచ్చు, మొత్తం బండి మొత్తం వేయించాను. అందరికీ నమస్కారం. ఈ వీడియో జనసేన పార్టీలో ఉన్నటువంటి నా అన్నదమ్ములకి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీలో ఉన్నటువంటి నా సోదరులు కొంతమంది వెనకమాల Pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పని, లేదా తెనాలి ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పని, ఇలా కొంతమంది నెంబర్ ప్లేట్ కనిపించుకోకుండా అలా ఆ బండ్లని వాడటం జరుగుతూ ఉంది, బైక్ని, టూ వీలర్స్ని. వాళ్ళ కోసం ఈ ప్రత్యేకంగా ఈ వీడియో చేయటం జరుగుతుంది. జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అంటే అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం, మనకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం గుర్తింపు ఉంది. ఎందుకంటే ఒక పార్టీ అధికారంలో లేకపోయినా సరే పది సంవత్సరాలు ఆ పార్టీని అంటుపెట్టుకుని పార్టీని అధ్యక్షుడిని నమ్మి నడిచిన కార్యకర్తలు ఎవరైనా ఉన్నారు అంటే అది కూడా ఏది ఆశించకుండా, స్వలాభం ఏవి ఆశించకుండా మన డబ్బులు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకి ఖర్చు పెట్టినటువంటి కార్యకర్తలు ఏకైక పార్టీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు. అలాంటి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి మనం కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తున్నాం. అసలు ఈరోజు JanaSena Party ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలిచింది అంటే అది అధ్యక్షుడు Pawan Kalyan గారి కారణం. అలాగే వందకు వంద పర్సెంట్ నిలబడినటువంటి మన జన సైనికులు కూడా కారణం. అంత నిజాయితీ నిబద్ధత ఉంటాము. అలాగే ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు ఏ పార్టీ కార్యకర్తలు స్పందించినా స్పందించకపోయినా జన సైనికులు, ఇక్కడ లోకల్ జన సైనికులు కావచ్చు, ఎన్ఆర్ఐ జన సైనికులు కావచ్చు, సహాయం వృద్ధులకు కావచ్చు, లేదా కరోనా టైంలో కావచ్చు, లేదా ఇంకో స్కూల్ పిల్లలకు కావచ్చు, చదువులకు కానీ దేనికైనా సరే జన సైనికులు ముందుండి హెల్ప్ చేస్తారు. ఇంతటి మంచి పేరు గుర్తింపు ఉన్నటువంటి మనం అంటే ట్రాఫిక్ నిబంధనల్ని బ్రేక్ చేసి లేదా కొన్ని సంఘటనలు జరిగితే అవి మనం వెనక్కి కూడా తీసుకున్నటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు కల్పించి మనం అటు ట్రాఫిక్ పోలీసులకు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళకు కూడా కావచ్చు, ఇబ్బందులు కలిగించే విధంగా అలా నెంబర్ ప్లేట్ మీద ఆ పేర్లు అలా వేయటం అనేది తప్పు అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఇది నా బండి. నేను రెండు వేల పద్దెనిమిదిలో Pawan Kalyan గారి మీద అభిమానంతో బండి మొత్తం కూడా స్టిక్కరింగ్ చేయించాను. ఎక్కడా కూడా మొత్తం ఖాళీ వదలకుండా Pawan Kalyan గారి పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, కొటేషన్లు కావచ్చు, బొమ్మలు కావచ్చు, లోగో కావచ్చు, మొత్తం బండి మొత్తం వేయించాను. కానీ మీరు వెనక చూసుకున్నా ఎదర చూసినా కూడా ఎక్కడా కూడా నెంబర్ ప్లేట్ మీద ఒక్క స్టిక్కర్ కానీ, ఒక పేరు కానీ, ఒక లోగో కానీ ఉండదు. ఎందుకు అంటే మనం ట్రాఫిక్ నిబంధనలను బ్రేక్ చేయకుండా మన అభిమానాన్ని చాటుకోవడానికి చాలా దారులు ఉన్నాయి. ఇది బండి మొత్తం వేసుకున్నాం, ట్రాఫిక్ పోలీసులు ఆపినా కూడా వాళ్ళకి చెక్ చేసేది ఆర్సీ లేదా డ్రైవింగ్ లైసెన్సు, పొల్యూషన్ చెకప్, తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే నెంబర్ ప్లేటు.
నెంబర్ ప్లేట్ మనం ఏమన్నా వైలెన్స్ చేసామంటే దాని మీద స్టిక్కర్లు కానీ పేర్లు కానీ ఏమన్నా రాపిస్తే, ఇంకా చెప్పాలి అంటే మన ఇంట్లో ఉన్నటువంటి మన పిల్లల పేర్లు కూడా నెంబర్ ప్లేట్ మీద కూడా రాయకూడదు. అది ట్రాఫిక్ నిబంధనలకి విరుద్ధం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని అలాంటివి చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఒక్కసారి బ్రదరు, ఇక్కడ నెంబర్ ప్లేట్ ఉంది, దీని మీద ఏ విధమైనది పార్టీ లోగో కానీ పేరు కానీ ఏది ఏపీ లేదు. తర్వాత చూసుకుంటే ఇక్కడ పార్టీ సింబల్, అలాగే ఇక్కడ చూసుకుంటే పదవి కోసం నిలబడాలా జనం కోసం నిలబడ్డా అని చెప్పిన ఒక కొటేషను పీకే Pawan Kalyan గారిది. ఇక్కడ ఏంటంటే మన ఇష్టం, ఎక్కడ వేరే చోట మన ఇష్టం ఎలా అయినా వేయొచ్చు. నెంబర్ ప్లేట్ మీద మాత్రం ఒక్క పేరు కానీ ఒక్క లోగో కానీ ఏది ఉండదు. అలాగే ఫ్రంట్ నెంబర్ ప్లేట్ కూడా తీసుకుంటే మీరు చూడండి ఒకసారి, ఫ్రంట్ది ఇక్కడ చూస్తే మనం దీని మీద చాకబ్జర్లు సపోర్ట్ ఇచ్చే దాని మీద ఇక్కడ జనసేన అని చేసాం, ఇక్కడ Pawan Kalyan గారి బొమ్మ వేసాం, లోగో వేసాం, JanaSena Party అని రాసాం. కానీ నెంబర్ ప్లేట్ మీద యాజ్ it is బండి రిజిస్ట్రేషన్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆర్టీఓ రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో అదే నెంబర్ ప్లేట్తో ఈ రోజు వరకు నేను తిరుగుతున్నా. దాని మీద ఏ విధమైన వైలెన్స్ క్రియేట్ చేయలేదు, ఏ విధమైన పేరు రాయలేదు. కాబట్టి సోదరులారా, మీరు కూడా ఏంటంటే మనం Pawan Kalyan గారికి మంచి పేరు తీసుకొస్తున్నాం, ఇప్పటికి చాలా మంచి పేరు తెచ్చాం, అలాగే పార్టీకి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్నాం. అలా నెంబర్ ప్లేట్ల మీద మీరు అట్లా Pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఏపించడం వల్ల, అంటే అనుకోని సంఘటన ఏదైనా యాక్సిడెంట్ జరిగినా మన అధ్యక్షులు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, నా జన సైనికులకి ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉండాలి, అలాగే ఏ విధమైన ఇబ్బందులు రాకూడదు, యాక్సిడెంట్లు జరగకూడదు, మంచిగా ఇంటికి వెళ్ళండి అని. అలాంటి అనుకోని సంఘటన ఏదైనా జరిగినప్పుడు ముందుగా ఏంటంటే మన వెహికల్ గుర్తించేది నెంబర్ ప్లేట్ చూసి, ఆ తర్వాత దాని మీద ఉన్నటువంటి చాయిస్ నెంబర్ చూసి, ఈ వెహికల్ ఎవరి పేరు మీద ఉంది, ఎక్కడ ఉంది, అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ తీసేది నెంబర్ ప్లేట్ చూసి మాత్రమే తీయగలుగుతారు. అలాంటిది మీరు నెంబర్ ప్లేటే లేకుండా అలా రాపించడం వల్ల మనకి ఎక్కడైనా అనుకోని సంఘటన జరిగితే ఇబ్బందులు పడేది మనమే, మన తల్లిదండ్రులు బాధపడుతుంటారు. కాబట్టి అదొకటి. ఇంకొక ఇబ్బంది ఏంటంటే కొంతమంది అంటే మనం వేయించడం వల్ల కొంతమంది దొంగలు కూడా, అంటే అలాగే కొన్ని దొంగ పనులు చేయటానికి మన పార్టీకి చెడ్డ పేరు తీసుకురావడానికి ఇంకొంతమంది ఎప్పుడూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే అలాగే Pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పని దొంగ బండ్లు తీసుకుపోవచ్చు, లేదా దాని మీద అక్రమంగా ఏదో ఒక పనులు చేయొచ్చు, లేదా అక్రమ రవాణా చేయొచ్చు, గంజాయి తరలించవచ్చు, ఇంక ఏదో ఒకటి రకరకాలుగా చేయొచ్చు. అప్పుడు చెడ్డ పేరు ఎవరికి వచ్చేది? Pawan Kalyan గారికి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం పార్టీకి ఎంతో కొంత మంచి చేయాలి, కానీ Pawan Kalyan గారికి పార్టీకి చెడు అనేది మనం ఏ విధంగా కూడా చేయకూడదు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని, నాకు తెలుసు జనసేన సైనికులు, JanaSena Party సైనికులు ఎలా ఉంటారు అనేది, ఎంత నిజాయితీ నిబద్ధతతో ఉంటారు అనేది నాకు తెలుసు. ఇతర పార్టీ కార్యకర్తలు మందుకో బీరుకో బిర్యానీకో లేదో ఐదు రూపాయలు ఒక పోస్ట్ పెడితే ఒక ఐదు రూపాయలకో ఆశపడే ఎదవలు చాలా మంది ఉన్నారు. కానీ మన సొంత కష్టార్జితాన్ని పార్టీకి ఖర్చు పెడుతూ పార్టీ కోసం, అలాగే నిజాయితీ పరుడైనటువంటి Pawan Kalyan గారి కోసం మనం కష్టపడి పనిచేస్తున్నాం. అది దృష్టిలో పెట్టుకుని మీరు పార్టీకి Pawan Kalyan గారికి చెడ్డ పేరు తీసుకురాకుండా మీ ఇష్టం, మీ అభిమానాన్ని చాటుకుంటా చాలా దారులు ఉన్నాయి. కారు ఉంటే వెనకమాల మిర్రర్ మీద అక్కడ వేసుకోవచ్చు, బానెట్ మీద వేసుకోవచ్చు, టాప్ మీద వేసుకోవచ్చు. అలాగే బైక్ ఉంటే సైడ్లో ఇంకొక చోట ఇంకొక చోట చాలా చోట్ల వేయొచ్చు. నెంబర్ ప్లేట్ మీద మాత్రం వేయొద్దు.
మనం జన సైనికులు నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ నలుగురితో లేదా వేరే వాళ్ళతో చెప్పించుకోవటానికి మనం ఎప్పుడూ కూడా అంటే నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఎవరితో మనం చెప్పించుకునే విధంగా ఉండకూడదు. Pawan Kalyan గారు కూడా అదే కోరుకుంటున్నారు. మనం జన సైనికులు నిజాయితీ నిబద్ధతతో ఉంటారు, కరెక్ట్గా ఉంటారు, ఏ విధమైన తప్పు చేయరు అనేది Pawan Kalyan గారు బలంగా నమ్ముతున్నారు. ఆయన్ని దృష్టిలో పెట్టుకుని మన పార్టీకి చెడ్డ పేరు రాకుండా మీరు ఉండాలి. Pawan Kalyan గారు కూడా చెప్పారు అలా నెంబర్ ప్లేట్ల మీద అలా వేయొద్దు అని చెప్పని. మనకు సరదా ఉంటే వేరే వేరే దారులు ఉన్నాయి, మన సరదాని మన ఇష్టాన్ని ప్రదర్శించడానికి రకరకాల దారులు ఉన్నాయి. కాబట్టి ట్రాఫిక్ వైలెన్స్ క్రియేట్ చేయకోకుండా నెంబర్ ప్లేట్ల మీద ఏ విధమైన రాతలు వేయకోకుండా ఉండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. జన సైనికులారా, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. అలాగే టూ వీలర్ తోలేటప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి. దీనివల్ల మనకి మన కుటుంబానికి కూడా రక్షణ. జై హింద్, జై జనసేన.